Hello friends, welcome to ELIP property. Friends, మన manikonda లొకేషన్లో ఉన్న ఒక సెమీ గేటెడ్ అపార్ట్మెంట్ కమ్యూనిటీలో మనకు స్పేషియస్గా ఉన్న ఒక semi furnished 3 BHK resale flat అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఈ అపార్ట్మెంట్కి మనకు 3 సైడ్ రోడ్ కనెక్టివిటీ ఉందండి. 2 level cellar car parking, G+5 floors construction. Each ఫ్లోర్కి మనకు 7 flats. టోటల్ అపార్ట్మెంట్లో మనకు 35 flats ఉంటాయండి. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ యొక్క facing వచ్చేసి ఈస్ట్ facing కార్నర్ ఫ్లాట్ అండి. మనకు south east corner unit. And apartment facing వచ్చేసి నార్త్. అండ్ అపార్ట్మెంట్కి అప్రోచ్ రోడ్ వచ్చేసి నార్త్ సైడ్ 100 ఫీట్ రోడ్డు, మిగతా మనకు west and south side 40 feet road, CC road connectivity ఉంది. అందువల్ల మనకు ఫ్లాట్ ఇన్సైడ్ అనేది న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది 100% ఏరియా కవర్ అవుతుంది. అండ్ ఈ ప్రాపర్టీ యొక్క ఏజ్ వచ్చేసి 5 years old అండి. ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి 2340 స్క్వేర్ ఫీటు, 2340 స్క్వేర్ ఫీట్ అండి. 2 కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది డెడికేటెడ్గా. అండ్ పూజా గది స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఫ్లాట్ మొత్తం కంప్లీట్గా మనకు ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. And dining space, living area, drawing area అనేది చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. కిచెన్ ఏరియాకి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. manikonda లొకేషన్లో ఎవరైతే స్పేషియస్గా 2000 స్క్వేర్ ఫీట్ అబోవ్ సైజులో మనకు 3 BHK resale flat కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఇది కిచెన్కి అటాచ్డ్గా యూటిలిటీ స్పేస్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. చూడండి, యూటిలిటీ ఏరియా మీకు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది బ్యాక్ సైడ్ మనకు సౌత్ సైడ్ అప్రోచ్ రోడ్ అండి. మొత్తం ఓపెన్ స్పేసే ఉంది అపార్ట్మెంట్కి 3 సైడ్. అండ్ ఫ్లాట్ యూనిట్ వచ్చేసి సౌత్ ఈస్ట్ కార్నర్ అండి ఉన్నది. అండ్ సౌత్ సైడ్ రోడ్ ఉంది, వెస్ట్ సైడ్ రోడ్ ఉంది అండ్ నార్త్ సైడ్ రోడ్ ఉంది. మనకు వెస్ట్ సైడ్ మనకి బాల్కనీస్ ఉంటాయి ఈ ఫ్లాట్కి సంబంధించి. ఇది డైనింగ్ స్పేస్. డైనింగ్ స్పేస్ దగ్గర మనకు ఒక సింగిల్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. ఇదంతా లివింగ్ ఏరియా. లివింగ్ ఏరియా దగ్గర మనకు అటాచ్డ్గా ఒక స్పేషియస్ సిట్అవుట్ బాల్కనీ ఉందండి. ఇది అపార్ట్మెంట్కి వెస్ట్ సైడ్ అవుతుంది. ఆ వెస్ట్ సైడ్ ఉన్న అప్రోచ్ రోడ్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తాను. చూడండి, బాల్కనీ సైజు మీకు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది మనకి వెస్ట్ సైడ్ ఉన్న అప్రోచ్ రోడ్ అండి. అపార్ట్మెంట్కి మెయిన్ ఎంట్రన్స్ రోడ్ వచ్చేసి 100 ఫీట్ రోడ్ అండి. అది నార్త్ సైడ్ ఉంటుంది. North west south side open space and south east corner unit అండి ఈ ఫ్లాట్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ మీకు బెడ్రూమ్స్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి. సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి బెడ్రూమ్ సైజు అనేది మీకు వీడియోలో కవర్ చేస్తాను. దానికి సంబంధించిన attached washroom western option provide చేశారండి. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గానే ఉంది. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అనేది ఈ కార్నర్కి ప్రొవైడ్ చేశారు.
మనకు సెల్లార్ ఏరియాలో basic level semi gated amenities అయితే అవైలబుల్ ఉన్నాయండి. కమ్యూనిటీ హాలు, జిమ్ లాంటి కొన్ని అమ్యూనిటీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఈ కమ్యూనిటీలో. కన్స్ట్రక్షన్ అప్రూవల్ వచ్చేసి HMDA అప్రూవల్తో ఈ అపార్ట్మెంట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది సెకండ్ బెడ్రూము. టూ సైడ్ మనకు విండో అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ మీకు క్లియర్గా కవర్ చేస్తున్నాను. బెడ్ యూనిట్ ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారండి. దీనికి ల్యాండ్ షేర్ వచ్చేసి 60 గజాలు వచ్చిందండి. 60 స్క్వేర్ యార్డ్స్ అనేది ల్యాండ్ షేర్ ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. ఇప్పటివరకు మీకు గెస్ట్ బెడ్రూము, చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది కవర్ చేశానండి. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది మాస్టర్ బెడ్రూము. టూ సైడ్స్ మనకు విండో అనేది ప్రొవైడ్ చేశారు. ప్రతి బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది అవైలబుల్ ఉందండి. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ కూడా అవైలబుల్ ఉంది. మోస్ట్లీ మనకు semi furnished interior wood work అనేది ఈ ఫ్లాట్లో చేయించారు. ఎవరైతే రెంటల్ ఇన్కమ్ని బేస్ చేసుకొని ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవాలనుకున్నా, లేదా మనకు పర్సనల్గా స్టే చేసే విధంగా manikonda లొకేషన్లో ప్లాన్ చేస్తున్నా కానీ వాళ్ళకి ఫ్లాట్ అయితే సూటబుల్ లొకేషన్లో ఉందండి. అప్రోచ్ రోడ్ కూడా మనకు నార్సింగి, పుప్పాలగూడ అండ్ manikonda, అల్కాపురి ఇక్కడ నుంచి మనకు రోడ్ యాక్సెస్ అనేది చాలా బాగుంటుంది IT కారిడార్కి వెళ్ళడానికి. అండ్ 3 బెడ్రూమ్స్ సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే కవర్ చేశాను. And living area, dining space, మనకు కిచెను, డ్రాయింగ్ ఏరియా, పూజా గది అన్నీ మనకి ఈ వీడియోలో ఆల్మోస్ట్ 100% ఏరియా అయితే కవర్ చేశానండి. డీటెయిల్స్ పరంగా ఏమైనా మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అయితే అవైలబుల్ ఉందండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.